ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతోందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని మేము గ్రహించాము. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మందులను వినియోగించబోమని హామీ ఇస్తున్నాం. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాల గురించి మేము అవగాహన కల్పిస్తాం. తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించగలరు మరియు వారు సమాజంలో సృజనాత్మకత మరియు ముఖ్యమైన సభ్యులుగా మార్చవచ్చు. డ్రగ్స్కు దూరంగా ఉంటూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతామని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాం.
అంటే మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు స్కూల్ లెవెల్ నుంచి మోటివేషన్ అనేది జరగాలి. అందుకే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా నేను ఇన్వాల్వ్ చేయాలి అని చెప్పింది. ఎందుకంటే five fifth class, sixth class, tenth class people వాళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోతుంది. మీరు నమ్ముతారా, ఇప్పటికే ఒక జనరేషన్ నాశనం అయిపోయింది, ఒక జనరేషన్ పూర్తిగా నాశనం అయిపోయింది. ఇటువంటి సిచ్యువేషన్స్ లో ఈ రోజు నుంచి కూడా మనం ఒక ప్రతిజ్ఞ చేసుకొని, ఎప్పుడండి ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిదిలో అనుకుంటా, నైన్టీన్ ఎయిటీ నైన్ లో అనుకుంటా ఈ అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం మొదలుపెట్టారు. ఎయిటీ నైన్ నుంచి ఇప్పటి వరకు కూడా టెక్నాలజీ పెరుగుతూనే ఉంది, కానీ ఇంకా మనం ఇంకా అక్కడే ఉన్నాం. నేను ఇక్కడికి వచ్చేసరికి నేను సిపి గారు చెప్పిన మాట వింటే ఆశ్చర్యపోయాను. మూడు చెక్ పోస్టుల మల్టిపుల్ ఏరియాస్ నుంచి మీకు గాంజా సరఫరా అవుతుంది, ఇక్కడి నుంచే సరఫరా అవుతుంది అని సంగతి తెలిసిన తర్వాత మూడు చెక్ పోస్టులతో ఎంతవరకు వర్క్ చేయగలం? అట్ the same time మీ అందరికీ కూడా మొన్న ఎలక్షన్ టైంలో ఒక మనం ఒక మెకానిజం యూజ్ చేశారు ఎలక్షన్ కమిషన్. ప్రతి బూత్ లోని కూడా కెమెరాస్ పెట్టారు. మీ మ్యాన్ పవర్ కూడా చాలా తక్కువ ఉంది ప్రతి బూత్ లో కూడా నేను అబ్జర్వ్ చేశాను. కెమెరాస్ పెట్టారు. కెమెరాస్ అన్నింటినీ కూడా మానిటరింగ్ ఒక దగ్గర కూర్చొని కమాండ్ కంట్రోల్ రూమ్ లో కూర్చొని మీరు అందరూ కూడా మానిటరింగ్ చేశారు. ఆఖరికి మీరు ఎంత స్మార్ట్ గా వర్క్ చేశారంటే అక్కడ ఎవడైనా గలాటా చేసినా త్రూ దాని ఎవిడెన్స్ బేస్ చేసుకుని కేసులు కూడా కట్టున్నారు. మరి ఈ రోజు గాంజా విషయంలో చెక్ పోస్టుల దగ్గర మనం అలాంటి మెకానిజం ఎందుకు పెట్టుకోలేకపోతున్నాం? ఆ మెకానిజం పెట్టుకోవడానికి మనం ఏం చేయాలి? చాలా మంది IT employees ఉన్నారు, చాలా మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఎంతో టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు, ఆన్లైన్ లో మనం షాపింగ్లు కూడా చేసేస్తున్నాం.
ఆఖరికి ఎంత టెక్నాలజీ మనకు ముందుకెళ్తుందంటే మనందరం కూడా ఒక్కొక్క యాప్ చూస్తూనే ఉంటే తెలుస్తుంది. సో నేనేమంటానంటే ఈ రోజు అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్లోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా నా హంబుల్ రిక్వెస్ట్, దీన్ని స్మార్ట్ వర్క్ చేయడానికి, మాదక ద్రవ్యాలు పట్టుకోవడానికి మీరు ఏదైనా యాప్ గనక డెవలప్ చేయగలిగితే మాకు ఒక్కసారి చెప్పండి. దీన్ని ఎంత స్మార్ట్ గా మనం పట్టుకోవచ్చు. ఈ రోజు వాళ్ళు ఎంత తెలివితేటలు అయిపోయారంటే ర్యాపర్స్ దాని మీద ఏదో పౌడర్లు చల్లడం అంటే ఈవెన్ స్మెల్ కూడా చేయలేకపోతుంది డాగ్ స్క్వాడ్ కూడా. డాగ్ స్క్వాడ్ కూడా స్మెల్ చేయకుండా లేకపోయిన పరిస్థితిలో ఉంది. సో ఈ విధంగా మీ సోషల్